హాయ్ అండి, ఈ వీడియోలో ఈ మిషన్ ఇంత సౌండ్ రాకుండా ఎలా repair చేశానో చూపిస్తున్నాను. ఇది అక్కడక్కడ కుట్టు అయితే వదిలేస్తుంది కూడాను, అంటే తిన్నగా పడట్లేదు స్టిచ్చెస్. అలానే మిషన్ సౌండ్ కూడా ఎంత గట్టిగా వస్తుందో చూస్తున్నారు కదా, బాగా ఇదిగోండి చాలా గట్టిగా వస్తుంది. ఇక్కడ బాబిన్లో దారం ఇరుక్కుంటేనే ఆ సౌండ్ వస్తుంది అన్నమాట. సో దీనికోసం పాదము, ఈ పాదం ప్లేటు మొత్తం అన్నీ తీసేసి, ఇక్కడ బాబిన్ కేస్ కూడా తీసేసి మొత్తము కూడా దారపోగులు అనేది లేకుండా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా సౌండ్ వచ్చినా కుట్టు సరిగా పడకపోయినా ఫస్ట్ కింద బాబిన్లో దారం సరిగా వస్తుందా లేదో చూసుకోవాలి, లేకపోతే పైన దారం కరెక్ట్గా వస్తుందా లేదో చూసుకోవాలి. ఇలా సౌండ్ కనుక వస్తే ఇలా దారం ఎంత డస్ట్ ఉందో చూస్తున్నారు కదా ఇక్కడ, ఇలా మొత్తము కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. సర్వీస్ సెంటర్కి వెళ్ళినా వాళ్ళు కూడా చేసే ఫస్ట్ పని ఇదే అన్నమాట, మొత్తం తీసి క్లీన్ చేస్తారు. ఇక్కడ చూడండి, బాబిన్ కేస్కి ఈ రెండు వైపులా స్క్రూస్ ఉన్నాయి కదా, ఆ స్క్రూస్ కూడా విప్ప తీసేస్తే ఈ సెట్ సెట్ ఈ ప్లేట్ ప్లేట్ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ కంపల్సరీ సౌండ్ వచ్చింది అని అంటే స్మూత్గా మిషన్ నడవలేదు అనుకుంటే ఇందులో ఈ బాబిన్ పెట్టే ప్లేస్లో ఆ సన్న దాంట్లో సందులో దారం అనేది ఇరుక్కుంటుంది అనమాట. దార పోగులు అనేవి కూడా అలా ముద్దల్లే ఒక చోట ఉంటేనే ఆ సౌండ్ వస్తుంది. సో దీన్ని కూడా తీసేసి క్లీన్గా నీట్ చేసుకుంటే మీకు సౌండ్ అనేది రాదనమాట. ఇదిగోండి ఇక్కడ ఈ బాబిన్ పెట్టే కేస్ కూడా తీసేస్తున్నాను. రెండు విడతీసేసుకుంటే ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ కొంచెం దారం అనేది ఉంది నల్లగా అయిపోయి, ఈ దారం వల్లే సౌండ్ వస్తుంది అనమాట. ఇంకా ఎక్కువ దారం ఉంటే అసలు కుట్టు కూడా పడదు. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తము ఇందులో ఉన్న డస్ట్ మొత్తము తీసేసుకోవాలి. అలానే ఈ పళ్ళ దగ్గర కూడా మొత్తము క్లీన్ చేసుకొని ఒకసారి ఆయిలింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, తుడిచే కొలది ఎంత వస్తుందో. ఎవరి మిషన్లోనైనా ఇలానే ఉంటుందండి. మనం పైన కుట్టేసేస్తాం కానీ లోపల అనేది మనం క్లీన్ చేయము. ఇలా మొత్తము కూడా ఓపెన్ చేసేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే కుట్టు మంచిగా పడుతుంది, అలానే సౌండ్ కూడా కొంచెం తగ్గుతుంది. మరి టక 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 అన్న సౌండ్ రాదండి. కుట్టేటప్పుడు మనకు కూడా తలనొప్పి వచ్చేస్తుంది అంత సౌండ్కి. సో ఇలాగ మొత్తము కూడా క్లీన్ చేసి క్లీన్గా ఆయిలింగ్ అనేది వేసుకోవాలి ఎప్పటికప్పుడు ఈ మిషన్కి. మొత్తము కూడాను ఒకసారి కుట్టు సౌండ్ చూస్తున్నారు కదా, కొంచెం డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇందాకంత సౌండ్ అయితే లేదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి క్లీన్గా క్లాత్తో, వేస్ట్ క్లాత్తో తుడిచేసేసి ఆయిలింగ్ అనేది వేసుకుంటే చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇదంతా మిషన్లో నుంచి వచ్చిన డస్టేనన్నమాట.
ఇంకా నేను పడేసాను, మీకు అర్థమవడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను అంతేను. సో ఇలా పట్టేస్తుంది అనమాట మిషన్కి ఈ డస్ట్ మొత్తము కూడా. దాన్ని మొత్తం క్లీన్ చేసుకొని నీట్గా ఆయిలింగ్ చేసుకుంటే మీకు కుట్టు అనేది నీట్గా పడుతుంది, సౌండ్ కూడా ఉండదు. ఇలా ఫస్ట్ రన్ అవుతుందో లేదో చూసుకోవాలన్నమాట. తర్వాత ఏ పార్ట్ కా పార్ట్ మళ్ళీ తీసిన దాని ప్రకారం ఇలా పెట్టేసుకోవాలి. ఇది వెనకతల వైపు నుంచి ఈ విధంగా మీకు అర్థం అవటం కోసం చూపిస్తున్నానండి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి పెట్టుకోవాలన్నమాట. ఇది ఇందాక మనం ఎలా తీసామో అలాగా ఇలా బ్యాక్ సైడ్ నుంచి లోపలికి పెట్టేసుకుంటే ఇది ఇలా ఫిట్ అయిపోతుంది. ఇది అటు ఇటు మూవ్ అవుతుందండి. దీన్ని లోపల పెట్టేసేసి మళ్ళీ స్క్రూస్ పెట్టేసుకోవటమే. ఎలా అయితే తీసామో అలాగా మొత్తము ఈ స్క్రూస్ని పెట్టేసేసుకోవాలి. ఇది పెద్ద స్క్రూస్ అనమాట, దీనికి ఇది పెట్టేసుకోవాలి. ఇది చిన్న స్క్రూ పెట్టాను కానీ ఇది కాదండి, పెద్ద స్క్రూ పెట్టుకోవాలి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఈ విధంగా మొత్తము పాదం ప్లేటు అలానే ఫూట్ పాదము మొత్తము ఫిట్ చేసేసుకొని ఒకసారి కుట్టు సరిగా పడుతుందా లేదో చూస్తున్నాను. మీకు గనక సౌండ్ కనుక వస్తే మెయిన్ బాబిన్ కేసులో దారం ఇరుక్కుంటుందండి. ఆ దారం కనుక క్లీన్ చేసుకుంటే సౌండ్ పోతుంది. ఈ పాదం పళ్ళ మధ్య డస్ట్ ఉంది కదా, దానివల్ల కూడా కుట్టు సరిగా పడదనమాట. నాకు ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇంత క్లీన్ చేశాను మిషన్ని. ఇప్పుడు సౌండ్ మరీ ఫస్ట్ చూపించినంత టక్ టక్ అనే సౌండ్ లేదండి, కొంచెం తగ్గింది. అంటే మరీ అంత సౌండ్ లేదు, స్మూత్గా రన్ అవుతుంది అనమాట. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసాం కదా, స్మూత్గా రన్ అవుతుంది. అలానే సౌండ్ కూడా అంత లేదు. ఒకసారి చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి. మరీ అంత టక్ టక్ అనే సౌండ్ అయితే లేదు. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే please subscribe my channel. Thank you for watching.